హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినా రేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరి ఆల్ దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా రేట్ అయితే తెలుసుకోవచ్చు ఒక్క దినార్కు వచ్చిందు రెండు వందల ఎనభై ఎనిమిది దినాల రెండు ఇరవై ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినాల నాలుగు వందల అరవై తొమ్మిది పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినాల ఆరు వందల తొంభై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది దినాల మూడు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట నాలుగు దినాల డెబ్బై పీల్స్ అయితే ఉంది అలాగే నలభై వేలుకి చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల ఏడు వందల అరవై పీల్స్ అయితే ఉంది యాభై వేలు చూసుకుంటే కనుక నూట డెబ్భై మూడు దినాల నాలుగు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఆరు దినాల తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ కోవెట్లో ఈరోజు దినా రేట్ ఎలా ఉందో మన వీడియో కనుక నస్తే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ నిన్నటి మీద ఇరవై ఐదు పై పదహైదు పైసలు అయితే తగ్గింది ఫ్రెండ్స్ నిన్నైతే